Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వంద కోట్లు హ్యాక్ చేసింది అంబిక అని తెలుసుకుంటారు ఇన్స్పెక్టర్ సంధ్య, విహారీ, లక్ష్మి. సిద్ధు సుభాష్తో అన్ని నిజాలని కక్కిస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్ సంధ్య. విహారీ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఎంతైనా తను మేనత్త, కానీ ఇలాంటి పని ఎందుకు చేసింది? నా ఆస్తినే తను అడిగితే కాదనకుండా ఇచ్చేసేవాణ్ణి, కానీ ఇలా ఎందుకు చేసింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో లక్ష్మి వస్తుంది. విహారీ గారు బాధపడుతున్నారా? మన సొంత వారికి మనకి అన్యాయం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అంబిక ప్రేమించిన వ్యక్తి సిద్ధార్థ గారు. అంబిక వల్ల తను చాలా హింసకి గురయ్యానని చెప్తున్నారు. అంటే అంబికమ్మ తన్ని మోసం చేసింది, ఒక పాపని కూడా కని తనకిచ్చేసింది. ఇప్పుడు తను బ్లాక్మెయిల్ చేయగానే ముప్పై కోట్లు తన అకౌంట్లో వేశారు. అంటే ఖచ్చితంగా తన కూతురు మీద తనకి ప్రేమ ఉంది. కానీ బంధాలు బంధుత్వాలు ఇవేమీ లేకుండా ఒక మనిషి ఉండలేరు విహారీ గారు. అందుకే సిద్ధార్థ గారికి అంబిక అమ్మకి పెళ్లి చేద్దాము అని అంటారు. లక్ష్మి, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ తను వంద కోట్లు హ్యాక్ చేసింది. అలాగే ఇన్స్పెక్టర్ సంధ్యకి అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఖచ్చితంగా తనని అరెస్టు చేస్తారు కదా అని అంటారు విహారీ. విహారీ గారు, కుటుంబం పరువు ప్రతిష్ట కావాలి అంటే సంధ్య మేడంకి నేను ఒప్పిస్తాను అనగానే లక్ష్మి, మా కుటుంబం కోసం ఎందుకు ఇంత తపిస్తున్నావు? నిన్ను వాళ్ళు ఫ్రాడ్ చేయాలనుకున్నారు, కానీ వాళ్ళని క్షమిస్తావా అని అంటారు. క్షమించాలి విహారీ గారు, ఎందుకంటే వాళ్ళంతా మన ఫ్యామిలీ. మన ఫ్యామిలీ జైలుకి వెళ్తే మన కుటుంబ పరువు ప్రతిష్ట పోతుంది కదా. మళ్ళీ ఇంకొకసారి అంబిక అత్తయ్య ఇలాంటి పనులు చేయకుండా ఉంటుందా లక్ష్మి అని అంటారు చారుకేశ. బాబాయ్, మనిషి అన్నాక ఖచ్చితంగా మారుతారు. తనకి కుటుంబం ఇస్తే ఆ కుటుంబం గురించి ఆలోచిస్తారు. అలాగే ఇతరులతో జీవితాలతో ఆడుకోకుండా తన జీవితం కోసం, తన భర్త కోసం, తన పిల్లల కోసం తను పరితపిస్తారు. అలా అంబికమ్మని నేను మారుస్తాను. ఈసారి ఇన్స్పెక్టర్ సంధ్య మేడంకి మనం బ్రతిమలాడుకోవాలి అని అంటూ ఉంటారు లక్ష్మి. ఇన్స్పెక్టర్ సంధ్య, లక్ష్మి నీదెంత మంచి మనసు, అసలైన దోషులు పట్టుకున్నా సరే వాళ్ళని క్షమిస్తున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, అంబికే ఇదంతా చేసింది నాకు మాత్రమే తెలుసు. కానీ మీ కుటుంబం పరువు ప్రతిష్ట విలువల కోసం నువ్వు ఇలా నీ ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి విహారీ గారిని కాపాడావు. అందుకే ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పను అనగానే ఇక సిద్ధార్థ అంటారు, సార్ నాకు అంబిక అంటే చాలా ఇష్టం, తన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా ఇలా మోసం చేసింది, ఇప్పుడు కుటుంబాన్ని కూడా మోసం చేస్తుంది అనగానే, చూడు ప్రేమించినప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నాక ఆ భార్యని బాగా చూసుకోవాలి, నేనే నేనే లక్ష్మికి అన్యాయం చేస్తున్నాను. ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని నా భార్య లక్ష్మి అనే అందరికీ చెప్పాలి, భయంతోనూ బ్రతకకూడదు అని అనుకుంటారు విహారీ. ఇది ఇలా ఉండగా ఇంట్లో విహారీ కోసం కంగారు పడుతూ ఉంటారు కదా. ఇటు అంబిక అన్ని నిజాలు ఈ పాటికి ఆ లక్ష్మి అందరి ముందు బయట పెట్టేసిందేమో, ఈ సిద్ధార్థ గాడు కూడా బయట పెట్టేసే ఉంటాడు, ఇక ఇంట్లో నాకు చోటుండదు అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విహార్ని తీసుకుని వస్తుంది లక్ష్మి. యమున అలాగే పద్మాక్షి పరుగు పరుగున వస్తారు. ఏరా విహారి, ఎక్కడికి వెళ్ళావు ఈ గాయాలతో అని అంటూ ఉంటుంది పద్మాక్షి. అత్తయ్య నాకు బాగానే ఉంది అని అంటూ ఉంటారు. ఇంతలో యమున లక్ష్మిని చూస్తుంది. ఇక విహారి, నాన్న నీకోసం పరితపించిపోతున్నాను అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మా మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయాయి, వంద కోట్లు మన అకౌంట్ నుండి హ్యాక్ చేసిన వ్యక్తుల్ని కనుక్కున్నారు, అవి రికవర్ కూడా అయిపోయాయి అని అంటారు. ఇటువైపు సహస్ర అలాగే అంబిక గజగజ వణికిపోతూ ఉంటారు. వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇక విహారీ అంటే ఈ రోజుతో ఈ ఇంట్లో నాకు అని అనుకుంటూ ఉంటుంది. ఎవరు ఎవరు విహారీ, ఈ లక్ష్మీయేనా అనగానే, అందుకే అత్తయ్య కంగారు పడద్దు అన్నారు. లక్ష్మీనే అసలైన నేరస్తులని నా కళ్ళ ముందు ఉంచింది. అలాగే సంధ్య ఇన్స్పెక్టర్ సంధ్యకి చెప్పింది అని అంటూ ఉంటారు. అంటే ఈ లక్ష్మి కదా అని అంటుంది. లక్ష్మికి ఏం అవసరం అత్తయ్య? ఒకవేళ తను ఫ్రాడ్ చేయాలంటే ఇంత సాదా సీదాగా ఇంట్లో ఉండదు. ఒంటి మీద చిన్నవెత్తు నగ కూడా వేసుకోకుండా తను చేనేత వస్త్రాలనే ఆ లంగావాణిలోనే తను ఎందుకు ఉంటుంది అని అంటూ ఉంటారు. పొగిడింది చాలు, చాలా పొగుడుతున్నాడు, అసలు నిజం చెప్పు బావా అని అనుకుంటూ ఉంటుంది సహస్ర. అత్తయ్య ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, అలాగే ఆఫీస్లో అందరికీ బోనస్ ఇస్తానన్నాను, లక్ష్మి ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా నాకు తెలిసిపోయింది అనగానే అలా ఎలా అని అంటుంది అంబిక. అంబిక అత్తయ్య సాక్ష్యాలు చూపించాలా అని అంటారు. వద్దొద్దులే, లక్ష్మి ఆ పని చేయలేదంటే చేయలేదంటే చేయలేదు అంతే అని అంటుంది అంబిక. ఇక సహస్ర అవును బావా, లక్ష్మికి అవసరం ఉండ ఉండదేమోలే అని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి తన వైపు చూస్తూ, మీరు నా వేలి ముద్రలు తీసుకున్నారని నాకు తెలుసు సహస్రమ్మ, ఆ విషయం విహారీ బాబు గారికి చెప్తే ఈరోజే మిమ్మల్ని అసహించుకుంటారు, కానీ నేను ఆ పని చేయలేను, ఈ కుటుంబం కోసం నా జీవితాన్ని పణంగా పెడుతున్నాను అని అనుకుంటుంది లక్ష్మి. ఇక చారుకేశకి అసలు నిజం తెలియడంతో ఛీ, వీళ్ళు ఆడవాళ్లే కాదు, ఒక ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవాలనుకున్నారు, కానీ వాళ్ళు మాత్రం వీళ్ళకి జీవితం ఇస్తాననుకున్నారు అని అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు చారుకేశ. ఇక యమున, వచ్చిన పని అయ్యింది కదా లక్ష్మి, నువ్వు వెళ్ళొచ్చు అనగానే ఇటువైపు సహస్ర, అత్తయ్య లక్ష్మి ఏ తప్పు చేయలేదని తెలిసింది కదా, ఇంక వెళ్ళడం ఎందుకు అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అవుతుంది. ఏమైంది సహస్ర నీకు అనగానే, మమ్మీ ఒక విషయం తెలుసా, లక్ష్మి ఏ తప్పు చేయలేదు, మరి అలాంటప్పుడు తను బ్రతి బయటికి వెళ్ళడం అవసరమా అని అంటూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర వైపు చూస్తూ, ఎందుకు సహస్ర లక్ష్మిని ఇంట్లోనే ఉంచాలనుకుంటుంది? ఒకవేళ లక్ష్మికి నాకు పెళ్ళయిందని సహస్రకి తెలిసిందా, మేమిద్దరం వేరు కాపురం పెడతామని భయపడుతుందా? అలా భయపడితేనే లక్ష్మి ఇక్కడ ఉండాలనుకుంటుంది. నువ్వు ఏదనుకున్నా సహస్ర, ఇకపై నీకు అన్యాయం చేయాలనుకోవటం లేదు, న్యాయమే చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటారు విహారీ. అమ్మయ్య, ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయాయి కదక్కా, లక్ష్మి ఇక మన ఇంట్లోనే ఉంటుంది, లక్ష్మి నీ రూమ్కి వెళ్ళు అని అంటుంది వసుధ. ఇక సహస్ర చూస్తూ ఉంటుంది. పద్మాక్షి, నాకేమీ అభ్యంతరం లేదు, ఎందుకంటే తను తప్పు చేయలేదు కదా అని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారి వైపు చూస్తూ నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అంబిక సుభాష్కి అలాగే సిద్ధార్థకి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ వెనకాలే వస్తారు. చారుకేశ కూడా అక్కడే ఉంటారు. ఎవరికి ఫోన్ చేస్తున్నావు అత్తయ్య అని అంటారు. అదేమీ లేదు అనగానే, అత్తయ్య నాకు తెలుసు, ఈ వంద కోట్లు స్కామ్ జరిగింది అంటే హ్యాక్ అయ్యింది అన్నది నిజం నాకు తెలుసు అత్తయ్య. ఎందుకంటే నువ్వు సుభాష్ ఇద్దరూ కలిసి లక్ష్మి అకౌంట్లో పడ్డ ఆ వంద కోట్లని వేలిముద్రల సహాయంతో మీరే నొక్కేశారు. కానీ ఆ నిజం నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పలేదు. ఎందుకో తెలుసా? మా నాన్న చెల్లివన్న ఒక్క కారణంతో ఈ కుటుంబంలో నువ్వు ఇంత ద్రోహం చేస్తావంటే ఎవరూ తట్టుకోలేరు. అందుకే ఈరోజు నేను చెప్పింది నువ్వు వినాలత్తయ్యా అనగానే విహారీ అని అంటుంది. ఆపత్తయ్య, ఇంకా నువ్వు ఏదో చేయాలనుకోవద్దు. సుభాష్ అలాగే సిద్ధార్థకి జీవితాంతం జైలు శిక్ష వేయించగలను. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టాను. అలాగే సిద్ధార్థ అంటే నువ్వు ప్రేమించిన వ్యక్తి, నీకు ఆల్రెడీ ఒక పాప కూడా ఉన్నాడు కదా, ఎందుకు ఎందుకు ఇంకా నువ్వు ఆ సిద్ధార్థతో పెళ్లి చేసుకోకుండా పెళ్లి కాకుండా ఇంట్లో మగరాయిల్లా ఉండాలనుకున్నావత్తయ్యా? మా నాన్న నీ పెళ్లి చేయాలని చాలాసార్లు అనుకున్నాడు, కానీ మా నాన్న చనిపోయారు. తన ప్లేస్లోకి నేను వచ్చాను. నీకు సిద్ధార్థకి పెళ్లి చేస్తాను. మీ అమ్మాయి ఎక్కడో అనాథగా పెరిగే కంటే మన ఇంట్లో ఉండడం చాలా మంచిది అనుకుంటున్నాను అనగానే, విహారీ నాకు ఎటువంటి బంధాలు అవసరం లేదు అనగానే, అత్తయ్య.
నీకు బంధాలు అవసరం లేనప్పుడు ఇతరుల డబ్బు కోసం ఇతరుల్ని చంపడాని కోసం నువ్వు ఆలోచిస్తున్నా ఆ మనస్తత్వం కూడా ఆపేసే. ఆపకపోతే ఖచ్చితంగా నా దగ్గర సాక్ష్యాలు బట్టి జైలుకు పంపిస్తానత్తయ్యా. ఎందుకంటే ఇలా మీరు ఇంట్లో కూర్చొని ఏదో ఒకలాగా మమ్మల్ని ఇరికించి చంపాలని చూస్తే ఇంకా విహారీ ఊరుకోడు. ఇప్పుడు దాకా ఈ ఫ్యామిలీ కోసం లక్ష్మిని నానా మాటలు అంటున్నా, లక్ష్మికి నానా అవమానిస్తున్నా ఊరుకున్నాను. ఇకపై అలాంటి అవసరం ఉండకూడదనుకుంటున్నాను. అందుకే సిద్ధార్థకి నువ్వు మోసం చేశావు, తను నీకు మోసం చేయలేదు. త్వరలో మీ ఇద్దరికీ పెళ్లి చేసి మీ అమ్మాయిని ఇంటికి తీసుకొస్తాను. అప్పుడు అప్పుడు ఈ విహారీ అంటే ఏంటి అన్నది నీకు తెలుస్తుంది అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చారుకేశ, అయ్యో మరదలు గారు, ఎందుకు పెళ్లి కాకుండా ఉన్నారు అంటే పోనీలే అనుకున్నాను, కానీ బాయ్ ఫ్రెండ్ని మోసం చేస్తే చేశావు, మరి పాపని కూడా కన్నావు కదా. మాకు పిల్లలు లేరు, కనీసం నీలాంటి దానికి పిల్లలు పుట్టారు, అదే నాకు బాధ అనిపిస్తుంది. ఇక నువ్వు కూతుర్ని తీసుకుని వస్తే నేను కూతుర్లా పెంచుకుంటాను మరదలా, ఎందుకంటే నీకు బంధాలు బంధుత్వాలు తెలియవు కదా అనగానే బావా అని అంటుంది. అన్ని నిజాలు తెలిసిపోయాయి అంబిక, ఇకపై పద్మాక్షి వదిన దగ్గర నీ డ్రామాలు ఆఫ్ చేసి నీకు కూడా పెళ్లి చేయాలన్నా విహారీ మాటకి గౌరవించు అని అంటారు చారుకేశ. ఇలా అంబికకి విహారీ లక్ష్మి చాలా పెద్ద ట్విస్ట్ ఇస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. ఆదికేశవులు అలాగే గౌరీ గుడికి వస్తారు. ఈరోజు మన అమ్మాయి అబ్బాయి పెళ్లి రోజు. అల్లుడు గారు ఫోన్ కలవటం లేదు. అల్లుడు గారి ఫోన్ ఏమయ్యిందో, అలాగే కనక ఫోన్ కూడా పనిచేయటం లేదు గౌరీ. అందుకే గుడికి వచ్చి దేవుడికి వాళ్ళిద్దరి పేరు మీద ఖచ్చితంగా అర్చన చేయించాలని అనుకున్నాను అనగానే, అవును వాళ్ళిద్దరితో మాట్లాడాలనిపిస్తుంది, అలాగే వాళ్ళకి బట్టలు కూడా కొన్నాం కదయ్యా అని అంటుంది గౌరీ. అమ్మా నాన్న అని అంటుంది. ఇక లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తారు. మావయ్య మీరు గుడికి వస్తారని మాకు తెలుసు, మా ఇద్దరి ఫోన్లు ఒక్కసారే బ్రేకప్ అయ్యాయి, అందుకే కొత్త ఫోన్స్ కొనుక్కోవడానికి టైం పడుతుంది, మీకు సర్ప్రైజ్ ఇద్దామని అని అంటారు. ఇక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఆనంద బాష్పాలతో ఇటువైపు విహారీ లక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మా ఈరోజు నా పెళ్లి రోజు, మీ ఆశీర్వాదం ఖచ్చితంగా కావాలి అని చెప్పి ఇక ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేసి ఇక దేవుడికి నమస్కారం చేసి బయటికి వస్తారు ఆదికేశవులు, గౌరీ, విహారీ, లక్ష్మి. కరెక్ట్గా అక్కడ యమున కనిపిస్తుంది. యమునని చూడగానే విహారీ టెన్షన్ పడుతూ ఉంటారు. నాకు నిజం తెలిసింది అనగానే, ఏంటండి మీరు గుడికొచ్చారు, మీకు తెలుసా ఈరోజు మా అమ్మాయి అల్లుడు గారి పెళ్లి రోజు, అందుకే గుడికి వచ్చారు, మా అల్లుడు గారు ఇతనే అని చెప్తూ ఉంటుంది గౌరీ. ఒక్కసారిగా యమున షాక్ అవుతుంది. మా అల్లుడికి మా అమ్మాయికి పెళ్ళయ్యి ఒక్క సంవత్సరం అయ్యిందమ్మా, ఇప్పటికీ వాళ్ళు మూడుసార్లు పెళ్లి చేసుకున్నారు. అందుకే వాళ్ళ బంధం మరింత గట్టిపడాలని పూజ చేయడానికి వచ్చాము అని అంటారు ఆదికేశవులు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యమున. అమ్మ నన్ను క్షమించు, నీకొక విషయం తెలుసా? లక్ష్మిని అనుకోకుండా పెళ్లి చేసుకున్నాను. కానీ సహస్ర విషయం నీకు చెప్పాలి. ఇప్పుడు ఆదికేశవులు మా మామయ్య అత్తయ్యకి నిజం తెలిస్తే తట్టుకోలేరు. నా భార్య కనక మహాలక్ష్మినే. సహస్రకి నేను రెండు ముళ్ళే వేశానమ్మా. సహస్ర నా భార్య కాదు. నా పక్కన ఉన్నంతకాలం కనక మహాలక్ష్మి నాకు ఎటువంటి ప్రమాదం ఉండదు. ప్రతిసారి నన్ను కాపాడుతుంది. మన కుటుంబం పరువు కోసం తను ఎన్నో త్యాగాలు చేస్తుందమ్మా, నువ్వు గుర్తు పెట్టుకోవాలి అని అంటారు ఇక విహారీ. ఇక యమునకి స్వామీజీ మాటలన్నీ గుర్తుకొస్తాయి. అంటే నా కోడలు లక్ష్మి అయినా తను లేకపోతే నా కొడుక్కి ప్రమాదమా? మరి అలాంటప్పుడు సహస్ర సహస్ర జీవితం ఏమవ్వాలి? తనకి రెండు ముళ్ళే వేశారు, తనది పెళ్ళే కాదు. ఇలాంటి నిజాలు తెలుసుకొని ఇంకా నా పెద్దరికాన్ని కాపాడుకోవాలి. లక్ష్మీ విహారీ పెళ్ళి అయ్యిందని అందరితో చెప్పాలి అని అనుకుంటుంది యమున. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రివ్యూ నచ్చి